అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. చంద్రబాబుకి మళ్ళీ టైం స్టార్ట్ అయిందా? ఆయన చేతికి మళ్ళీ చక్రం వచ్చిందా? ఆయన దాదాపు 2 దశాబ్దాల తర్వాత మళ్ళీ కేంద్రంలో చక్రం తిప్పబోతున్నాడా అంటే ప్రస్తుత పరిస్థితులన్నీ చూస్తుంటే అదే నిజం అనిపిస్తుంది. చంద్రబాబు ఢిల్లీ వెళ్ళాడు ఎన్డీఏ సమావేశానికి. వాళ్ళు అంటే బీజేపీ వాళ్ళు చంద్రబాబుకి ఇచ్చిన ప్రాధాన్యం చూస్తుంటే ఈసారి మళ్ళీ పాత రోజులు గుర్తొస్తున్నాయి. అంటే ఒకప్పుడు చంద్రబాబు 1990స్లో చంద్రబాబు 95 తర్వాత నుంచి ఆయన ఏ విధంగా అయితే ప్రధానమంత్రులను డిసైడ్ చేశాడు, రాష్ట్రపతిని డిసైడ్ చేసేవాడు, ఆయన అపాయింట్మెంట్ కోసం జాతీయ నాయకులు ఏ విధంగా అయితే తిరిగేవాళ్ళు, ఆ రోజులు మళ్ళీ కనిపించాయి నేను ఆయన ఢిల్లీ వెళ్ళినప్పుడు. అంటే ప్రధానమంత్రి ఆయన రిసీవ్ చేసుకున్న విధానం, తన పక్కనే కూర్చొని పెట్టుకున్న విధానం, ఎన్డీఏ సమావేశంలో తన పక్కనే కూర్చొని పెట్టుకున్న విధానం, అదేవిధంగా ఎన్డీఏ కన్వీనర్ పదవి తీసుకోమని ఆయన ఒప్పించేదానికి వాళ్ళు చేసిన ప్రయత్నం, ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు నాయుడు పాత రోజులు ఖచ్చితంగా ఆయన కూడా గుర్తొచ్చే ఉంటాయి పాత రోజులు. అంటే 95 తర్వాత 96 ఎలక్షన్స్ తర్వాత, నిజానికి 96 ఎలక్షన్స్ తర్వాత నుంచి చంద్రబాబు ప్రభ వెలిగిపోయింది జాతీయ స్థాయిలో. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్కి కానీ ఇటు బీజేపీకి కానీ ఎవరికి పూర్తి స్థాయిలో మెజార్టీ సీట్లు రాకపోవడం, అవన్నీ బాగా కలిసి వచ్చి ఈ జాతీయ స్థాయిలో ఉన్న ప్రాంతీయ పార్టీలన్నీ ఒకటి చేసి కమ్యూనిస్టుల సహకారంతో ఆయన థర్డ్ ఫ్రంట్ ఏర్పాటు చేసి థర్డ్ ఫ్రంట్ని అధికారంలో తీసుకురావడంలో చంద్రబాబు కీలక పాత్ర పోషించాడు. ఆ రోజున ఇద్దరు ప్రధానులను ఆయన నిర్ణయించాడు. అటు దేవగౌడ్ని కానీ, ఆ తర్వాత ఐకే గుజ్రాల్ని కానీ వీళ్ళిద్దరిని ప్రధానమంత్రులు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. స్వయంగా ఆయనకే ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా అప్పటి పరిస్థితుల దృష్ట్యా, రాష్ట్ర అవసరాల దృష్ట్యా, ఆయన రాజకీయ అవసరాల దృష్ట్యా ఆయన ఆ పదవిని తిరస్కరించాడు. అది వేరే విషయం. కానీ ఇద్దరు ప్రధానులు నిర్ణయించాడు ఆ రోజున. ఆ తర్వాత 99 తర్వాత నుంచి బీజేపీతో పొత్తు పెట్టుకొని బీజేపీకి మద్దతు ఇవ్వడం ద్వారా వాజ్పేయి కేంద్రంలో వాజ్పేయి ప్రధాని అవడానికి సహకరించాడు. ఇంకా ఆ తర్వాత విషయాలన్నీ తెలిసింది. అంటే వాజ్పేయి సహకారంతో రాష్ట్రానికి నిధులు తీసుకురావడం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం, అనేక కార్యక్రమాలు ఐటీని డెవలప్ చేయడంలో కావచ్చు, అన్ని విధాలుగా కూడా కేంద్రం సహకారంతో రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేశాడు. అంటే ఆయన ఏమి ఎప్పుడు కూడా అంటే అప్పుడు వాజ్పేయి హయాంలో కావచ్చు, మొన్న 2014లో మోదీ హయాంలో కావచ్చు, బీజేపీతో పొత్తులో ఉన్నప్పటికీ ఆయన ఏ రోజు కూడా తన సొంత అవసరాల కోసము, అంటే తన కుటుంబ సభ్యులకో లేకపోతే తన పార్టీ వాళ్ళకో తన సొంత అవసరాలకో తన పలుకుబడిని ఉపయోగించాల ఏ రోజు కూడా. అంటే మా వాళ్ళకి ఆ కాంట్రాక్ట్లు ఇప్పించండి, మా వాళ్ళకి ఈ కాంట్రాక్ట్లు ఇప్పించండి, ఈ మంచి చేయండి, అది చేయండి, ఇది చేయండి అన్నట్టుగా తన సొంత అవసరాలకు ఏమీ చేయలేదు. కాబట్టి ఆ రోజు వాజ్పేయి కూడా చంద్రబాబు ఏమడిగితే అది చేశాడు. రాష్ట్రం కోసం, రాష్ట్ర అవసరాల కోసం పనిచేశాడు. కాబట్టి చంద్రబాబు అడిగిందంతా ఇచ్చాడు వాజ్పేయి, పూర్తి స్థాయిలో సహకరించాడు ఆయన ప్రధానిగా ఉన్నంత కాలం కూడా. ఆ 5 ఏళ్ల పాటు, ఆ 5 ఏళ్లలోనే రాష్ట్రం ఆ దేశంలో నెంబర్ 1 స్థాయికి చేరుకునింది. అంటే ఆర్థికంగా కానీ, అన్ని విధాల పారిశ్రామికంగా కానీ అన్ని విధాలుగా కూడా నెంబర్ 1 స్థాయికి చేరుకుంది ఆ 5 ఏళ్ల కాలంలో ప్రధానంగా 99 నుంచి 2004 వరకు. రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్లో తీసుకొచ్చాడు. ఇవన్నీ కూడా జరిగాయి. అంటే దానికి ఎంత కారణం ఏంటంటే కేంద్రంలో ఈయనకున్న పలుకుబడి. ఆ తర్వాత నుంచి అంటే 2004లో ఓడిపోయిన తర్వాత నుంచి క్రమంగా తగ్గుతూ వచ్చింది. అక్కడి నుంచి ఏకపార్టీ పాలన మొదలైంది. ఇంచుమించుగా ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం, 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలో ఉండడం, ఆ తర్వాత బీజేపీ గవర్నమెంట్ వచ్చినా కానీ ఈ ప్రాంతీయ పార్టీల సహకారం వాళ్ళకి అవసరం లేకపోవడం, అంటే సింగిల్గా వాళ్ళకి పూర్తి స్థాయి మెజార్టీ ఉండడంతో వీళ్ళ చంద్రబాబుకి ఏమాత్రం అవకాశం లేకపోయింది. ఆ తర్వాత అంటే 2014లో కేంద్రంలో మిత్రపక్షం బీజేపీ అధికారంలో ఉన్నా కానీ చంద్రబాబుకి చక్రం తిప్పే అవకాశం లేకుండా పోయింది అప్పుడు. కానీ ఇప్పుడు అవకాశం మళ్ళీ వచ్చింది చంద్రబాబుకి. దాదాపు 20 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు చక్రం తిప్పే అవకాశం వచ్చింది. ప్రజలు చంద్రబాబు చేతికి చక్రం ఇచ్చారు. ఇటు ఏపీ ప్రజలు కానీ, దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఉత్తరాది ప్రజలు చంద్రబాబు చేతికి చక్రం ఇచ్చారు దాదాపుగా. అంటే బీజేపీకి ఆడ పూర్తి స్థాయిలో మెజార్టీ ఇవ్వకుండా ఇక్కడ చంద్రబాబుకి విపరీతమైన మెజార్టీ ఇచ్చి ఈ రోజున చంద్రబాబు ప్రాధాన్యం అమాంతం పెరిగిపోయింది. మోడీ కానీ, మోడీ, అమిత్ షా, నడ్డా వీళ్ళంతా ఫోన్ల మీద ఫోన్లు, చంద్రబాబు ఫోన్ల మీద ఫోన్లు చేయడం, ఎన్డీఏ కన్వీనర్ పదవి తీసుకోమని అడగడం. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు మద్దతు ఇవ్వలేదంటే ఆ మోడీ ప్రభుత్వానికి కష్టం. ఎందుకంటే ఇప్పుడు మోడీ ప్రభుత్వానికి కూడా చంద్రబాబు మద్దతు చాలా అవసరం. ఇప్పుడు మన ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి కూడా ఇండియా కూటమిలో సంబంధించిన నాయకులు కూడా చంద్రబాబు ఫోన్లు చేశారనేసి, అంటే చంద్రబాబు మద్దతు అడిగారనేసి వార్తలు వచ్చాయి. ఇవన్నీ నిజానికి బీజేపీకి వెనులో వణుకు పుట్టించేటివే. వాళ్ళంతా ఆసక్తిగా గమనించారు చంద్రబాబు రియాక్షన్ ఎలా ఉంటుందా ఏంటా అన్న విషయంలో. చంద్రబాబు ఏమాత్రం స్పందించలే. అంటే ఇండియా కూటమికి మద్దతు ఇచ్చేదానికి కానీ ఆ విషయంలో ఏమాత్రం ముందడుగులేదు, ఏమాత్రం తొందరపడలేదు. అవన్నీ ఒట్టి పుకార్లు అనేసి ఆయన ఎన్సీపీ శరద్ పవార్ ప్రకటించినప్పటికీ కానీ బీజేపీ వాళ్ళకి ఎక్కడో అనుమానం, అంటే చంద్రబాబు నిజంగానే మనకు మద్దతు ఇస్తాడా లేకపోతే ఇండియా కూటమి వైపు వెళ్తాడా అని. దాంతో చంద్రబాబు మంచి చేసుకోవడం కోసంగా రకరకాల ప్రయత్నాలు చేశారు వాళ్ళు. ఈ 4-5 రోజులుగా ఇప్పుడు వెంటనే ఎన్డీఏ సమావేశంలో ఆయనకు అంత ప్రాధాన్యం ఇవ్వడం. ఇప్పుడు చంద్రబాబు అంటే బీజేపీ తర్వాత ఎన్డీఏ కూటమిలో ఎక్కువ సీట్లు ఉండేది టీడీపీకి. బీజేపీ 240 ఉంటే టీడీపీ 16 ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత నితీష్ కుమార్ 12 ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు, నితీష్ కుమార్ వాళ్ళు వీళ్ళిద్దరి మద్దతు చాలా కీలకం.
నితీష్ కుమార్ నమ్మే పరిస్థితులు లేవు. ఆయన 6 నెలలు ఒక పార్టీతో ఉంటే 6 నెలలు ఇంకో పార్టీతో ఉంటాడు. ఆయన ఎంతకాలం మద్దతు ఇస్తాడో కూడా తెలియదు. కానీ చంద్రబాబు పరిస్థితి అది కాదు. చంద్రబాబు నమ్మకమైన మిత్రుడు ఇప్పుడు బీజేపీకి. అంటే మోడీ నమ్మడు కానీ సరిగ్గా నిజానికి 5 ఏళ్ళు వాజ్పేయి గవర్నమెంట్ వాజ్పేయిని ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా 5 ఏళ్ల పాటు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చాడు ఆయన చంద్రబాబు. ఈయనకి ఎలా ఎన్ని విభేదాలు వచ్చినా ఎట్లొచ్చినా కానీ మద్దతు ఉపసంహరించుకునే పరిస్థితి అయితే రాలా. 5 ఏళ్ల పాటు మద్దతు ఇచ్చాడు ఆయన. చంద్రబాబు మద్దతుతోటే ఆ రోజు వాజ్పేయి గవర్నమెంట్ కొనసాగింది. ఇప్పుడు కూడా దాదాపుగా అదే పరిస్థితి. అంటే మోడీకి కొంచెం అపనమ్మకం. అంటే లాస్ట్ 2019 ముందుగా ఈయన మద్దతు ఉపసంహరించుకొని బయట వెళ్ళిపోవడం, ఆ తర్వాత కాంగ్రెస్ కూటమిలో చేరడం, దాంతో కొంచెం అనుమానాలు మోడీకి. కానీ ఆ అనుమానాలు కూడా పటాపంచలు చేస్తూ చంద్రబాబు కూడా దాదాపుగా పూర్తిగా తేల్చి చెప్పేసినట్టుగానే ఉంది. ఇలాంటి ప్రచారాలకన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెడుతూ చంద్రబాబు ప్రభుత్వంలో చేరతామని కూడా ప్రకటించాడు. కీలకమైన ఇప్పటికే ఆ దిశగా చర్చలు కూడా జరుపుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే కీలకమైన మంత్రిత్వ శాఖలు తీసుకునే దిశగా వార్తలు వస్తున్నాయి. ఈ రోజున మళ్ళీ కేంద్రంలో చంద్రబాబు కీలకమయ్యాడు. దీన్ని ఉపయోగించుకొని అంటే ఆ రోజులాగా 99 నుంచి 2004 దాకా ఏ విధంగా అయితే రాష్ట్రానికి నిధులు, రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని ఏ విధంగా అయితే తీసుకురాగలిగాడు, అడిగింది అడిగినట్టుగా చేయించుకోగలిగాడు, ఈరోజు ఆ విధంగా చంద్రబాబు చేయగలడా? ఈరోజు ఆ విధంగా తీసుకురాగలడా? నరేంద్ర మోడీని ఒప్పించి ఈరోజు మళ్ళీ రాష్ట్రానికి రావాల్సినటువంటి తీసుకురాగలడా అనేది ఇప్పుడు చూడాల్సి ఉంది. అది చాలా కీలకం. అంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, తెలుగుదేశం పార్టీ అవసరాల దృష్ట్యా, తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల దృష్ట్యా వీటన్నిటి కూడా ఇది చాలా కీలకమైంది. అంటే కీలకమైన పరిస్థితుల్లో, అంటే ఈ సిచ్యువేషన్లో, అంటే 5 ఏళ్లలో జరిగిన విధ్వంసంతో ఏపీకి జరిగిన నష్టానికి భర్తీ చేయడానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో, కీలకమైన ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీకి పూర్తి స్థాయిలో మెజార్టీ రాకపోవడం అనేది నిజానికి ఏపీకి ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఒక వరం అది, ఏపీకి దొరికిన ఒక వరం లాంటిది అది. దీన్ని ఎంతవరకు ఉపయోగించుకుంటాడు చంద్రబాబు? దీన్ని ఉపయోగించుకొని ప్రత్యేక హోదా అంటే కొన్ని కొన్ని వార్తలు వస్తున్నాయి. అంటే ఇప్పటికే చంద్రబాబు ప్రత్యేక హోదా కావాలని ప్రపోజల్ పెట్టినట్టుగా, అంటే బీహార్ కూడా ఆల్రెడీ డిమాండ్ ఉంది ప్రత్యేక హోదా కావాలని, నితీష్ కుమార్ కూడా అడుగుతున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరే ఇప్పుడు కీలకం కావడంతో మోడీ కూడా ఆ విషయంలో సానుకూలంగానే స్పందించినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే ప్రత్యేక హోదా ప్రకటించే అవకాశాలు ఉన్నాయన్న వార్తలు కూడా వస్తున్నాయి. అంటే ఆయన ప్రమాణ స్వీకారం తర్వాత అంటే 2-3 రోజుల్లో ప్రకటించే అవకాశాలు ఉన్నాయని కూడా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అదే కానీ జరిగిందంటే చంద్రబాబు సాధించిన అతిపెద్ద విజయం అవుతుంది. అలాగే రాజధానికి నిధులు తీసుకురావడం, రాజధాని సర్వనాశనం అయిపోయింది, రాజధాని లేని పరిస్థితుల్లో పడిపోయింది ఈ రోజున. ఆ సెక్రటేరియట్, ఆ సచివాలయం చూస్తే సచివాలయం తాకట్లో ఉంది. ఇంకా అసెంబ్లీ చంద్రబాబు కట్టిన 3 నిర్మాణాలు తప్ప ఇంకేం కనిపించట్లేదు అసలు. పూర్తిగా అధికారుల కోసం నిర్మించిన క్వార్టర్స్లు ఇవన్నీ కూడా పాడు పెట్టేశారు. అంటే జనం కోసం నిర్మించిన ఇల్లు, వేసిన రోడ్డుతో పాటు తవ్వేస్తున్నారు. అంటే పూర్తిగా ఒక శ్మశానం లాగా మార్చేసిన పరిస్థితి ఈ రోజున రాజధానిలో. అలాంటి రాజధానిని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే, అది ఇన్వెస్టర్లో నమ్మకం కలిగించాలంటే, మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే కేంద్ర సహకారం చాలా అవసరం ఉంటుంది. రాజధానికి నిధులు అవసరం ఉంటుంది కేంద్రం నుంచి. వాటినన్నిటిని సాధించుకోవడంతో పాటుగా ఇంకా విభజన హామీలు, రైల్వే జోన్ కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం, ముఖ్యంగా పోలవరం పూర్తి చేయడం చాలా ఇంపార్టెంట్. చంద్రబాబుకి ఈ సమయంలో పోలవరం పూర్తి చేయడం చాలా ఇంపార్టెంట్. మరి దాన్ని ఎంతవరకు సాధిస్తారు? పోలవరానికి ఏ విధంగా నిధులు తీసుకురారు? కేంద్రం ఇప్పుడు లాస్ట్ 10 ఏళ్ళుగా కూడా రకరకాల కొరీలు పెడుతుంది పోలవరం విషయంలో. భూ నిర్వాసితులకి నష్టపరిహారం చెల్లించడంలో దాంతో మాకు సంబంధం లేదు, ఓన్లీ నిర్మాణం వరకే, ప్రాజెక్ట్ నిర్మాణం వరకే మేము ఖర్చులు భరిస్తాము, దానికి 20,000 కోట్లే అవుద్ది, అంతవరకే మేము ఇస్తాం, మేము ఇప్పటికే 18,000 కోట్లు ఇచ్చేసినాము, ఇంకో 2,000 కోట్లే రావాల్సి ఉంటుంది, అది ఇస్తే సరిపోద్ది అన్నట్టుగా కేంద్రం ఇప్పటిదాకా నానుస్తూ వస్తుంది. కానీ ఇప్పుడు గ్రిప్ చంద్రబాబు చేతిలోకి వచ్చింది. రైట్ సమయంలో దీన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే, అంటే రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనల ప్రకారం దాదాపు ఇప్పుడు 60,000 కోట్లు అవసరం అవుతుంది పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావడానికి. ఆ మొత్తం నిధులు కేంద్రం నుంచి రాబట్టడం కానించి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవడం కానించి, అలాగే కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం దగ్గర నుంచి వీటన్నింటిని కూడా విభజన హామీలు అన్నింటిని కూడా అమలు చేయడం, రాష్ట్రానికి రావాల్సిన నిధులు దక్కించుకోవడం, ఇలాంటివన్నీ చేసుకోగలిగితే ఇవన్నీ ఇప్పుడు అత్యవసరం నిజానికి రాష్ట్రానికి. రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పులు ఊబిలో కూరుకుపోయిన ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆదాయమే అసలు ఏమాత్రం లేని పరిస్థితుల్లో మద్యం పైన కూడా రాబోయే 25 ఏళ్ళకి మద్యం పైన వచ్చే ఆదాయం పైన కూడా లోను తీసుకునే దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇప్పుడు కేంద్ర సహకారం, విభజన హామీల అమలు వీటన్నిటి సాధించాల్సిన అవసరం ఉంది. అలాంటి రైట్ టైంలో చంద్రబాబు చేతికి చక్రం వచ్చింది. మరి చూడాలి ఆయన ఏ విధంగా చక్రం తిప్పుతాడో, ఏ విధంగా రాష్ట్రానికి నిధులు తీసుకొస్తాడో, ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాడో చూడాల్సింది. ఇది మ్యాటర్.